దేవునికి స్తోత్రం. ఈరోజు వాగ్దానం 11వ తారీఖు ఫిబ్రవరి, సామెతల గ్రంథంలో నుంచి 10వ అధ్యాయం 22వ వచనంలో దేవుని యొక్క మాటలు ఈ రీతిగా రాయబడుతున్నాయి. సొలొమోను గారు రాశారు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. హల్లెలూయా. ఏంటండి? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అని రాయబడుతుంది. అదేంటండి ఐశ్వర్యం ఆశీర్వాదం ఎలా ఇస్తుందండి? అదే ఆశీర్వాదం ఐశ్వర్యం ఎలా వస్తుందని మీరు అనుకోవచ్చు పిల్లరా. కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం మనకి ఐశ్వర్యం ఇచ్చేది. ఆశీర్వాదం అంటే దీవెనలు, ఐశ్వర్యం అంటే సంపద, కలిమి, లేకపోతే మనకు వచ్చేటువంటి నిత్య జీవితంలో ఉపయోగపడేటువంటి మేలుకరమైన సంపద, దీన్నే ఐశ్వర్యం అని అంటారు. సామెతల గ్రంథంలో సొలొమోను గారు రాస్తా 10వ అధ్యాయము 22వ వచనంలో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అని అంటున్నాడు. ఎలా వస్తుందండి దేవుని ఆశీర్వాదం? ఐశ్వర్యం ఎలా వస్తుందని అంటే, ఖచ్చితంగా మనకున్నది కలిగింది రెట్టింపు కావాలంటే దేవుడే మనల్ని ఆశీర్వదించాలి. ఆ ఆశీర్వాదం ఐశ్వర్యంగా మారుతుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండంలో 8వ అధ్యాయం ఒక మాట రాయబడుతుంది. ప్రభు ప్రియులారా, మీరు భాగ్యం సంపాదించుకుంటకు మీకు సామర్థ్యం కలుగు చేవాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 18వ వచనంలో ఈ మాట రాయబడుతున్నాయి. మీకు సామర్థ్యము, భాగ్యము సంపాదించుకుంటకై సామర్థ్యం కలుగు చేవాడు ఆయనే. భాగ్యం అంటే ఏంటంటే మంచిది, మేలైంది సంపాదించుకోవటానికి సామర్థ్యం కలుగు చేసేవాడు ఆయన. సామర్థ్యం లేకపోతే ఏ మనిషి కూడా ఏమీ చేయలేడు. ఏ పని చేయాలన్నా, ఏ మాట మాట్లాడాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా శక్తి సామర్థ్యాలు చాలా అవసరం. ఈ సామర్థ్యం గురించి దేవుని యొక్క వాక్యం ద్వితీయోపదేశకాండంలో మీరు భాగ్యం సంపాదించుకుంటకై మీకు సామర్థ్యం కలుగు చేవాడు ఆయనే. ఈ సామర్థ్యం కనుక దేవుడు ఇవ్వకపోతే మనం ఏ పని చేయలేము, ఏది సంపాదించుకోలేము, మనకు ఏది కూడా రాదు అని ఖచ్చితంగా మనం నమ్మాలి. మరొక మాట మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 7, 8 వచనాల్లో దేవుని యొక్క వాక్యము ఏమని ఉందంటే, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు, కృంగ చేయువాడును లేవనెత్తువాడును ఆయనే. యెహోవా, జాగ్రత్తగా వినాలి. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు. అంటే దరిద్రాన్ని కలుగజేసేది కూడా దేవుడే, ఐశ్వర్యాన్ని కలుగజేసేది కూడా దేవుడే. మరి ఎలాంటప్పుడు దేవుడు ఆశీర్వాదమే కదా మనుషులకు ఐశ్వర్యంగా మారేది. దేవుడు ఆశీర్వాదం లేకుండా ఏ మనిషి ఐశ్వర్యవంతుడు కాగలడండి? దేవుని దీవెన లేకుండా ఎవరు మాత్రం దీవించబడతారు? అంత మాత్రమే కాదు కానీ లేమి గలవారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు అని చెప్పేసి అని సమూయేలు గ్రంథకర్త రాస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక.
నిజంగా కొన్ని విషయాలు పరిశీలన చేసుకుంటే దేవుడు దీవిస్తే దీవెన, దేవుడు దీవించకపోతే దీవెన లేదు అని ఖరాఖండిగా ఖచ్చితంగా చెప్పొచ్చు. దానికి కారణాలు ఏంటంటే బైబిల్ గ్రంథంలో కొన్ని ఉన్నాయి, నేను రెఫరెన్స్ చెప్పట్లేదు కానీ ప్రియులారా ఆ మాటలు నేను మీకు వివరిస్తూ ఉన్నాను. ఏంటనంటే ఆస్తిని సంపాదించుకోవాలని ఆతురత పడేవాడు దరిద్రతకు లోనవుతాడంట. ఆస్తిని సంపాదించుకోవాలని ఎవరైతే పరిగెడతా ఉంటాడో, ఎవరైతే పాకులాడుతూ ఉంటాడో వాడికి వచ్చేది ఆస్తి కాదు కదా, వాడికి వచ్చేది ఏది రాదు. వాడికి వచ్చేది చివరికి ఏంటంటే దరిద్రం వచ్చిందంట. దారిద్రతని వాడు సంపాదించుకుంటాడట. ఈ మాట బైబిల్ గ్రంథంలో ఉంది. మరొక మాటను చూసుకుంటే శపించిన దాన్ని, శపితమైన దాన్ని తీసుకునేవాడు శాపగ్రస్తులు అవుతాడంట. అంటే లేని దాన్ని, వద్దనుకున్న దాన్ని, కాదనుకున్న దాన్ని, దేవుడు త్రోసివేసిన దాన్ని, మనిషిని త్రోసివేసిన దాన్ని ఎవడైనా తీసుకుంటానంట, శపితమైన దాన్ని తీసుకుంటానంట, వాళ్ళు శాపగ్రస్తులు అవుతారంట. అలాగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో శపితమైన దాన్ని తీసుకొని దేవుని శాపానికి గురైన భక్తులు చాలామంది ఉన్నారు. ఏమండి, మనుషులు దేవుడు శపించిన దాన్ని తీసుకొని దేవుని శాపానికి లోనైపోయి వారికి ఉన్న భాగ్యాన్ని పోగొట్టుకున్న వారు చాలామంది ఉన్నారని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తర్వాత ఎదుటి వారి దగ్గర బలవంతంగా తీసుకునేది కూడా నీ దగ్గర నిలవదు. ఒకవేళ ఉన్నా కూడా నీ దగ్గర నుంచి వేరే ఒకడు వచ్చి దాన్ని బలవంతంగా తీసుకొని పోతాడు. ఏమంటే మొట్టమొదటి ఏం చెప్పానండి, ఆస్తిని సంపాదించుకున్న వాడికి వచ్చేది ఏంటంటే దరిద్రత వచ్చింది. శపితమైన దాన్ని తీసుకున్నవాడు శాపగ్రస్తుడు అవుతాడు. మూడో విషయం ఏంటయ్యా అని అంటే, మూడో విషయంలో ఎదురువాని దగ్గర బలవంతంగా తీసుకుంటే వేరొకడు వచ్చి నీ దగ్గర బలవంతంగా తీసుకుంటాడు. మరొక మాట చూస్తే సమయం కాని సందర్భంలో వేళగాని వేళలో సంపాదన కోసం పరిగెడతా ఉంటే ఏమవుతుందంటే సంపాదన రాకపోగా దాని ప్లేస్లో దానికి బదులుగా రోగాలు వస్తాయి. ఉదాహరణకి ఎలీషా దగ్గర ఉన్నటువంటి ఈ శిష్యుడు ఏదో సమయం సందర్భం లేని పరిస్థితుల మధ్యలో సంపాదన కోసం పరిగెత్తాడు. తీరా అది రాకపోగా, దాన్ని అనుభవించకపోగా మళ్ళీ ఏం కోరుకున్నాడయ్యా, ఏం పొందుకున్నాడయ్యా అని అంటే కుష్ఠరోగాన్ని పొందుకున్నాడు. కాబట్టి మరి తాకట్టు పెట్టుకున్న సొమ్ము కూడా, వడ్డీకి ఇచ్చిన సొమ్ము కూడా నిలవదు. ఇవన్నీ కూడా నేను అన్నీ కూడా విత్ రెఫరెన్సెస్ వాక్యంలో ఉన్నాయి, దేవుని మాటలు దేవుని సన్నిధిలో ఉన్నాయి. అంటే తాకట్టు పెట్టుకున్న సొమ్ము నిలబడదు, ఏమంటే వడ్డీకి ఇచ్చిన సొమ్ము కూడా నిలవదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. మరి ఎన్ని రకాల అర్థాలు భావాలు వాక్యంలో ఉన్నప్పుడు ఏ మనిషి మాత్రం దేవుని ఆశీర్వాదం లేకుండా దీవించబడతాడు చెప్పండి మీరన్నా? యాకోబు పత్రిక రాయబడతా ఉంది, మీ ధనం చెడిపోయిందంట, మీ వెండి బంగారం తుప్పు పట్టిపోయింది అంట, వెండి బంగారం తుప్పు పట్టిపోయిందంట, ధనం చెడిపోయిందంట, వస్త్రాలు చిమ్మట కొట్టినాయి అంట, వాసన వస్తుందంట, కంపు కొడుతుందంట. ఇన్ని ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో ఉంటే ఎవడు మాత్రం దేవుని ఆశీర్వాదం లేకుండా ఆశీర్వంతుడు కాగలరండి? ఏ రకం కాగలరు అసలు? అది సంపాదించుకోవడానికి దేవుడు సామర్థ్యం ఇస్తేనే వాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. కాబట్టి ఒకవేళ అనుకోని రీతిగా ఏదో రకంగా లేకపోతే ఇంట్లో కూర్చొని మరొక రకంగా మరొక రకంగా సంపాదించాలని ఆతృత పడితే దానివల్ల నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. అనుభవంతో చెబుతున్నా, అలా ప్రయత్నం చేసి చాలా నష్టపోయాను నేను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానంలో దేవుని యొక్క నిజంగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, ఐశ్వర్యవంతులం కావాలంటే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తేనే ఐశ్వర్యం వచ్చింది మనకి. కాబట్టి దేవుని ఆశీర్వాదాల కొరకు ఎదురు చూడండి, దేవుని దీవెన కొరకు ఎదురు చూడండి. దేవుడు దీవిస్తాడు, తగిన కాలం దేవుడు హెచ్చిస్తాడు, తగిన కాలం దేవుడు హెచ్చిస్తాడు, ఐశ్వర్యవంతులు అవుతారు. వేరొక ఏ మార్గంలో వెళ్ళినా కానీ ఐశ్వర్యవంతులు కాలేరు, ధనవంతులు కాలేరు. ఉన్నా అది మీ దగ్గర నిలవదు. నేను చెప్తున్నాను, దేవుని సేవకుడిగా నిజంగా లేమి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా ఈ వాక్యం ఏంటంటే, మరి భయంకర అప్పుల్లో ఉన్నటువంటి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవించుగాక, మీ అప్పులన్నీ పోయి దేవుడు మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయునుగాక. స్తోత్రం. ఒకసారి ఎలీషా శిష్యుడు చనిపోతే ఆ శిష్యుడు యొక్క భార్య వచ్చాయా, మరి నా భర్త చనిపోయాడు, ఆయన నీ శిష్యుడు, కానీ నేను అప్పులు పాలయ్యాను, అప్పులు అందరూ వస్తున్నారు అని అంటే ఎలీషా గారు ఆమె కొరకు ప్రార్థన చేశారు. అమ్మ, నీ ఇంట్లో ఎన్ని కుండలు ఉన్నాయి, ఇంకా బయటికి వెళ్ళి కూడా నీ దగ్గర ఉన్నట్టు కుండలు కాక మరికొన్ని కుండలు తెచ్చుకో, నీ బుడ్డిలో ఉన్న నూనె కుండల్లో పోయమని చెప్పినప్పుడు ఆ కుండలో పోస్తావంటే తన కుండలు నిండిపోయాయి, తన బయట నుంచి తీసుకొచ్చిన కుండలన్నీ కూడా నిండిపోయాయి, ఇంకా నూనె వస్తానే ఉంది, ప్రవహిస్తానే ఉంది, కానీ నింపడానికి కుండలు లేకుండా పోయాయి. ఇప్పుడు ఎలీషా గారు అంటారు, ఈ కుండలను తీసుకొని ఈ నూనెలు తీసుకొని నువ్వు అమ్ముకొని నీ అప్పులు తీర్చుకోమంటారు. నిజంగా దేవుడు అటువంటి సమృద్ధిని నీకు దయచేయను గాక. ఉదయకాల సమయంలో అటువంటి ఆశీర్వాదాన్ని దేవునికి దయచేయను గాక. కాబట్టి పిల్లలు, మీరు నమ్మండి, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను ఐశ్వర్యవంతునిగా చేయునుగాక. ఆమేన్.